రోషముతో కోపముతో మనం బ్రతుకుతూ ఉన్నాం. మన యేసయ్య రోషము కలిగిన వాడు, ఆయన నా పక్షంగా ఉన్నాడని మనం నమ్మాలి. హామాను మొర్దెకై కొరకు ఉరి స్తంభాన్ని, ఉరి కంబాన్ని సిద్ధం చేశాడు. సిద్ధం చేశాడని మొర్దెకైకి తెలిసినప్పటికీ మొర్దెకై మనుషులను ఆశ్రయించలేదు, రాజులను ఆశ్రయించలేదు, అధికారులను ఆశ్రయించలేదు, యేసయ్యను మాత్రమే ఆశ్రయించాడు. ఉదయానికల్లా మొర్దెకై ముందు హామాను నిలబడి మొర్దెకైకి జై, మొర్దెకైకి జై అని మొర్దెకై ముందు నడుస్తూ ఉన్నాడు హామాను. నీ దేవుడు రోషము కలిగిన దేవుడు, ఆయన నీ పక్షంగా ఉన్నాడని నీవు నమ్మితే నీ పక్షముగా యేసయ్య యుద్ధాన్ని చేస్తాడు. నీ దేవుడు రోషము కలిగిన దేవుడు.